Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఏపీ టెట్ మరియు ఏపీ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్కి యూస్ఫుల్గా ఉండేలా థర్డ్ క్లాస్ నుండి ఫిఫ్త్ క్లాస్ వరకు ఈవీఎస్లో ఉన్న ఇంపార్టెంట్ బిట్స్ని కవర్ చేస్తూ వీడియోని తయారు చేయడం జరిగింది. మీలో ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో మా టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాము, దానిపైన క్లిక్ చేయడం ద్వారా ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయొచ్చు. ఫస్ట్ క్వశ్చన్, రెండు వేల తొమ్మిదిలో ఏ నగరంలో తుంగభద్రా నది వలన వరద వచ్చింది? రెండు వేల తొమ్మిదిలో ఏ నగరంలో తుంగభద్రా నది వలన వరద వచ్చింది? ఆన్సర్ కర్నూల్. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఆంధ్ర కాశ్మీర్ అని దేనిని పిలుస్తారు? క్రింది వాటిలో ఆంధ్ర కాశ్మీర్ అని దేనిని పిలుస్తారు? ఆన్సర్ లంబసింగి. నెక్స్ట్ క్వశ్చన్, నేలపై పాకుతూ పెరిగే మొక్కలను ఏమంటారు? నేలపై పాకుతూ పెరిగే మొక్కలను ఏమంటారు? ఆన్సర్ పాకే మొక్కలు. Next question, do or die అనే నినాదాన్ని ఏ ఉద్యమంలో ఉపయోగించడం జరిగింది? Do or die అనే నినాదాన్ని ఏ ఉద్యమంలో ఉపయోగించారంటే క్విట్ ఇండియా ఉద్యమంలో ఉపయోగించారు. ఈ do or die అనే నినాదాన్ని ఇచ్చిన వారు ఎవరు అని మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ తిరుగుబాటును మొదటి స్వాతంత్ర సంగ్రామం అని పిలుస్తారు? ఏ తిరుగుబాటును మొదటి స్వాతంత్ర సంగ్రామం అని అంటారు? ఆన్సర్ పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరం నుండి బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలించడం ప్రారంభించారు? ఏ సంవత్సరం నుండి బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలించడం ప్రారంభించారు? ఆన్సర్ పదిహేడు వందల యాభై ఏడు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశానికి గణతంత్రం వచ్చిన సంవత్సరం? భారతదేశానికి గణతంత్రం వచ్చిన సంవత్సరం పంతొమ్మిది వందల యాభై. ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై. నెక్స్ట్ క్వశ్చన్, భారత ప్రభుత్వం పివి సింధుకి ప్రదానం చేసిన పురస్కారాలలో సరైనది గుర్తించండి. భారత ప్రభుత్వం పివి సింధుకు ప్రదానం చేసిన పురస్కారాలలో సరైన దాన్ని గుర్తించమన్నారు. ఇక్కడ ఆన్సర్ వచ్చి Padma Bhushan. Answer Padma Bhushan. Next question, నిలువుగా గీయబడిన రేఖలను ఏమంటారు?
గ్లోబుపై నిలువుగా గీయబడిన రేఖలను ఏమంటారు? ఆన్సర్ రేఖాంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఐరిస్ కెమెరాని కనుగొన్నవారు? ఐరిస్ కెమెరాని కనుగొన్నవారు? Answer Memijoy. Answer Memijoy. Next question, Andhra Pradesh రాష్ట్రంలో కృష్ణపట్నం ఓడరేవు ఏ జిల్లాలో నెలకొని ఉంది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణపట్నం ఓడరేవు ఏ జిల్లాలో నెలకొని ఉంది? శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా. నెక్స్ట్ క్వశ్చన్, మన రాష్ట్రంలో ముఖ్యమైన ఆహార పంట ఏది? మన రాష్ట్రంలో ముఖ్యమైన ఆహార పంట ఏది? ఆన్సర్ వరి. ఆన్సర్ వరి. నెక్స్ట్ క్వశ్చన్, కోరింగ వన్యప్రాణుల సంరక్షణ కేంద్రం మన రాష్ట్రంలో ఏ జిల్లాలో కలదు? కోరింగ వన్యప్రాణుల సంరక్షణ కేంద్రం మన రాష్ట్రంలో ఏ జిల్లాలో కలదు? ఆన్సర్ తూర్పుగోదావరి. నెక్స్ట్ క్వశ్చన్, పుచ్చకాయ, గుమ్మడికాయ దేనికి సంబంధించిన మొక్కలు? అంటే నేలపై పాకే మొక్కలు, అలాగే ఎగబ్రాకే మొక్కలు, అలా రకాలు ఉన్నాయి కదా. పుచ్చకాయ, గుమ్మడికాయ అనేవి నేలపై పాకే మొక్కలకి ఉదాహరణ. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పదహారు ఒలింపిక్స్ క్రీడల్లో భారతదేశం తరపున రజత పతకాన్ని సాధించిన మొదటి భారతీయ మహిళ ఎవరు? రెండు వేల పదహారు ఒలింపిక్స్ క్రీడల్లో భారతదేశం తరపున రజత పతకాన్ని సాధించిన మొదటి భారతీయ మహిళ? Answer P V Sindhu. Answer P V Sindhu. Next question, Chandrayaan two ఎప్పుడు ప్రయోగించబడింది? చంద్రయాన్ టూ ఎప్పుడు ప్రయోగించబడింది? ఆన్సర్ జూలై ఇరవై రెండు రెండు వేల పంతొమ్మిది. మొక్కని నేలలో పట్టి ఉంచేవి మరియు నేలలోని లవణాలను నీటిని పీల్చుకొని మొక్కకు అందించేవి ఏంటి? మొక్క భాగం ఏంటి? నేలలో మొక్కని పట్టి ఉండేలా చేసి నేలలోని లవణాలను నీటిని పీల్చుకొని మొక్కకు అందించేవి అందించే మొక్క భాగం ఏంటంటే వేర్లు. ఆన్సర్ వేర్లు. నేల మీద మరియు నీటిలోనూ నివసించే జీవులను ఏమని పిలుస్తారు? నేల మీద మరియు నీటిలోనూ నివసించే జీవులను ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఉభయచర జీవులు. ఉభయచర జీవులు. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ కుటుంబ దినోత్సవాన్ని ఏ రోజున నిర్వహిస్తారు లేదా జరుపుకుంటారు? అంతర్జాతీయ కుటుంబ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటాం? ఆన్సర్ మే పదిహేను.
ఆన్సర్ మే పదిహేను. నెక్స్ట్ క్వశ్చన్, ఏ చెట్టు ఆకులు వెడల్పుగా అంచులు రంపపు ఆకారంలో ఉంటాయి? ఏ చెట్టు యొక్క ఆకులు వెడల్పుగా ఉండి అంచులు రంపపు ఆకారంలో ఉంటాయి? ఆన్సర్ మందార చెట్టు ఆకులు. ఆన్సర్ మందార చెట్టు ఆకులు. నెక్స్ట్ క్వశ్చన్, ఏపీడిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయాలంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసాం, దానిపైన క్లిక్ చేసి జాయిన్ అవ్వండి. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీ సహాయ నిరాకరణోద్యమం చేసిన సంవత్సరం. గాంధీజీ సహాయ నిరాకరణోద్యమం చేసిన సంవత్సరం లేదా గాంధీ ఏ సంవత్సరంలో సహాయ నిరాకరణ ఉద్యమంలో పాల్గొన్నారు? ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై రెండు. ఆన్సర్ పంతొమ్మిది వందల ఇరవై రెండు. నెక్స్ట్ క్వశ్చన్, కీటకాలలో ఐదు కళ్ళను కలిగి ఉండేవి. కీటకాలలో ఐదు కళ్ళను కలిగి ఉండేవి ఈగలు. ఆన్సర్ ఈగ. నెక్స్ట్ క్వశ్చన్, సహజ పారిశుద్ధ్య కార్మికులు అని వేటిని పిలుస్తారు? సహజ పారిశుద్ధ్య కార్మికులు అని వేటిని పిలుస్తారు? ఆన్సర్ రాబందులు, కాకులు, నక్కలు. రాబందులు, కాకులు మరియు నక్కలను సహజ పారిశుద్ధ్య కార్మికులు అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, భూభ్రమణం వల్ల ఏం ఏర్పడతాయి? భూభ్రమణం వల్ల ఏర్పడేవి ఏంటంటే పగలు, రాత్రి. భూభ్రమణం వలన ఏర్పడేవి పగలు మరియు రాత్రి. నెక్స్ట్ క్వశ్చన్, ఏ సంవత్సరంలో భారతదేశంలో మొట్టమొదటి ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రవేశపెట్టడం జరిగింది? ఏ సంవత్సరంలో భారతదేశంలో మొట్టమొదటి ఉపగ్రహాన్ని కక్షలోకి ప్రవేశపెట్టడం జరిగింది? ఆన్సర్ పంతొమ్మిది వందల డెబ్భై ఐదు. ఆన్సర్ పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో. నెక్స్ట్ క్వశ్చన్, విస్తీర్ణం పరంగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ స్థానం. విస్తీర్ణం పరంగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ స్థానం ఎంత అంటే ఏడవ స్థానంలో ఉంది. జనాభా పరంగా ఎన్నో స్థానంలో ఉందో మీకు కనుక ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. జనాభా పరంగా భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ స్థానం మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, వరి సాగులో మొదటి దశ. వరి సాగులో మొదటి దశ.
ఆన్సర్ పొలాన్ని దున్నడం. వరి సాగులో కొన్ని దశలు ఉంటాయి కదా, అందులో ఫస్ట్ దశ ఏంటంటే పొలాన్ని దున్నడం. నెక్స్ట్ క్వశ్చన్, పడవ ఆకారపు శరీరం, వాజాలు, మొప్పలు, తోక అనేవి కలిగి ఉండే జీవులు ఏంటి? ఏ జీవులు కలిగి ఉంటాయి? పడవ ఆకారపు శరీరం, వాజాలు, మొప్పలు, తోక కలిగి ఉండే జీవులు ఏంటంటే జలచర జీవులు. ఆన్సర్ జలచర జీవులు. నెక్స్ట్ క్వశ్చన్, వ్యష్టి కుటుంబాన్ని ఇలా కూడా అంటారు. వ్యష్టి కుటుంబాన్ని ఇలా కూడా అంటారు. ఆన్సర్ చిన్న కుటుంబం. చిన్న కుటుంబాన్ని వ్యష్టి కుటుంబం అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, గాంధీజీ ఏ సంవత్సరంలో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు లేదా క్విట్ ఇండియా ఉద్యమాన్ని నడిపారు? గాంధీజీ ఏ సంవత్సరంలో క్విట్ ఇండియా ఉద్యమాన్ని నడిపారు? ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై రెండు. ఆన్సర్ పంతొమ్మిది వందల నలభై రెండు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ ఆకులు మంచి సువాసనను కలిగి ఉంటాయి? ఏ ఆకులు మంచి సువాసనను కలిగి ఉంటాయి? ఆన్సర్ పైవన్నీ. అంటే కరివేపాకు, కొత్తిమీర, తులసి అనేవి మంచి సువాసనను కలిగి ఉండే ఆకులు. అలాగే పుదీనా కూడా. పుదీనా, తులసి, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ మంచి వాసనను కలిగి ఉన్న ఆకులకి ఉదాహరణ. నెక్స్ట్ క్వశ్చన్, ఇంపార్టెంట్ క్వశ్చన్, ప్రపంచ జల దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకుంటారు? ప్రపంచ జల దినోత్సవం జరుపుకునే రోజు? ఆన్సర్ మార్చి ఇరవై రెండు. మార్చి ఇరవై రెండు. ప్రపంచ అటవీ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటాం? మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ప్రపంచ అటవీ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటాం? నెక్స్ట్ క్వశ్చన్, శరీర పెరుగుదలకు తోడ్పడేవి ఏవి? శరీర పెరుగుదలకు తోడ్పడేవేవి? ఆన్సర్ మాంసకృత్తులు. మాంసకృత్తులు లేదా ప్రోటీన్స్ అనేవి శరీర పెరుగుదలకు తోడ్పడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, లావు కాండం కలిగిన మొక్కలను ఏమంటారు? లావు కాండం కలిగిన మొక్కలను ఏమంటారంటే మ్రానులు అంటారు. మ్రానులు answer. Next question, iron folic మాత్రల వల్ల క్రింది వాటిలో ఏ వ్యాధిని తగ్గించవచ్చు? ఐరన్ ఫోలిక్ మాత్రల వల్ల క్రింది వాటిలో ఏ వ్యాధిని తగ్గించవచ్చు? ఆన్సర్ రక్తహీనత. ఆన్సర్ రక్తహీనత. నెక్స్ట్ క్వశ్చన్, వయోవృద్ధుల దినోత్సవంగా జరుపుకునే తేదీ? వయోవృద్ధుల దినోత్సవంగా జరుపుకునే తేదీ? ఆన్సర్ అక్టోబర్ ఒకటి.
అక్టోబర్ ఒకటి వయోవృద్ధుల దినోత్సవంగా జరుపుకుంటాం. నెక్స్ట్ క్వశ్చన్, విస్తరించిన కుటుంబం అనగా? విస్తరించిన కుటుంబం అని దేన్ని అంటారంటే అత్తలు, మామయ్యలు, వారి పిల్లలు, బంధువులు కలిగిన కుటుంబాన్నే విస్తరించిన కుటుంబం అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, వరి మొక్క జీవిత చక్రంలో మొత్తం దశలు ఎన్ని? వరి మొక్క జీవిత చక్రంలో మొత్తం దశలు ఎన్ని? ఆరు దశలు. ఆన్సర్ ఆరు దశలు. నెక్స్ట్ క్వశ్చన్, భూమిపై నీటితో నిండిన భాగం. భూమిపై ఎన్ని వంతులు నీటితో నిండి ఉంది అంటే ఆన్సర్ మూడు బై నాలుగు వంతు. మూడు బై నాలుగు వంతులు నీటితో నిండి ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, స్వతంత్ర పోరాటంలో గాంధీజీ నాయకత్వం ఎప్పుడు వహించారు? స్వతంత్ర పోరాటంలో గాంధీజీ నాయకత్వాన్ని ఎప్పుడు వహించారు లేదా ఎప్పుడు ప్రారంభించారంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది. ఆన్సర్ పంతొమ్మిది వందల పంతొమ్మిది, నైన్టీన్ నైన్టీన్. నెక్స్ట్ క్వశ్చన్, సౌర కుటుంబంలో సూర్యునికి అతి దూరంగా ఉన్న గ్రహం ఏది? సౌర కుటుంబంలో సూర్యునికి అతి దూరంగా ఉన్న గ్రహం నెప్ట్యూన్. నెప్ట్యూన్ అనేది సౌర కుటుంబంలో సూర్యుడి నుండి అతి దూరంగా ఉన్న గ్రహం. అయితే ప్లూటో గ్రహాన్ని గ్రహాల జాబితా నుండి తొలగించడం జరిగింది కదా, అది ఏ సంవత్సరం నుండి? మీకు కనుక తెలిస్తే, ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. ప్లూటో గ్రహాన్ని ఏ సంవత్సరం నుండి గ్రహాల జాబితా నుండి తొలగించారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, వాస్కోడిగామా భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనుగొనబడిన సంవత్సరం? ఏ సంవత్సరంలో వాస్కోడిగామా భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టారు? ఆన్సర్ పద్నాలుగు వందల తొంభై ఎనిమిది. ఆన్సర్ ఫార్టీ నైన్టీన్ ఎయిట్, పద్నాలుగు వందల తొంభై ఎనిమిది. నెక్స్ట్ క్వశ్చన్, లేపాక్షి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాలో కలదు? లేపాక్షి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ జిల్లాలో కలదు? ఆన్సర్ అనంతపురం. మారని జిల్లా పేరు కూడా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, గ్రామ పంచాయతీలో ప్రతిరోజు జరిగే పనిని పర్యవేక్షించేవారు ఎవరు? గ్రామ పంచాయతీలో ప్రతిరోజు జరిగే పనిని పర్యవేక్షించేవారు ఎవరు? ఆన్సర్ గ్రామ సర్పంచ్. ఆన్సర్ గ్రామ సర్పంచ్. నెక్స్ట్ క్వశ్చన్, కప్ప లార్వాను ఏమంటారు? కప్ప యొక్క లార్వాను ఏమని పిలుస్తారు? ఆన్సర్ టాడ్పోల్. కప్ప లార్వాని టాడ్పోల్ అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన ఫ్రీ ఆన్లైన్ టెస్టులు మీరు రాయాలంటే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. రెండు వేల పంతొమ్మిదిలో కృష్ణా నది పొంగడం వలన ఏ ఏ జిల్లాల్లోని ప్రాంతాలు నీట మునిగాయి? రెండు వేల పంతొమ్మిదిలో కృష్ణా నది పొంగడం వలన ఏ ఏ జిల్లాల్లోని ప్రాంతాలు నీట మునిగాయి? ఆన్సర్ కృష్ణా మరియు Guntur. Krishna, Guntur answer. Next question, భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని ఏమంటారు? భూమి తన చుట్టూ తాను తిరగడాన్ని భూభ్రమణం అంటారు. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరగడాన్ని ఏమంటారు? మీకు కనుక ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ కూడా తిరగడాన్ని ఏమంటారు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, కృష్ణా నది పొడవు సుమారుగా. కృష్ణా నది పొడవు సుమారుగా. ఆన్సర్ పద్నాలుగు వందల కిలోమీటర్లు, fourteen hundred kilometres. Next question, ఏదైనా ఒక ఆధారాన్ని పట్టుకు పెరిగే మొక్కలను ఏమంటారు? ఏదైనా ఒక ఆధారాన్ని పట్టుకు పెరిగే మొక్కలను ఏమంటారు? ఆన్సర్ ఎగబ్రాకే మొక్కలు. ఎగబ్రాకే మొక్కలు. నెక్స్ట్ క్వశ్చన్, పూసర్ల వెంకట సింధు ఏ ఆటకు చెందిన క్రీడాకారిణి? పూసర్ల వెంకట సింధు ఏ ఆటకు చెందిన క్రీడాకారిణి? Answer badminton. Answer badminton.